ప్రభునందు ప్రియమైన సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుని యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ప్రభునందు ప్రియులారా, మనము లూకాసువార్త పద్నాలుగు అధ్యాయము ఒకటి నుంచి ఆరు వచనముల్లో ఉన్నటువంటి విషయాన్ని ధ్యానం చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం, దేవుని వాక్యం నేర్చుకుందాం. పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధ మీకు స్తోత్రములు నాయన, సర్వోన్నతులకు దేవ మీకు స్తోత్రములు. మీ వాక్యం నేర్చుకుంటుండగా సహాయం చేయమని, మీ కుమారుని యేసుక్రీస్తు వారు మానవుడని, దేవుని కుమారుడని, మీరు ఒక్కరే దేవుడని, ఇంకా మీరు తప్ప వేరొక దేవుడు లేడని ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడు తెలుసుకునే భాగ్యం దయచేయమని క్రీస్తు వారి నామమున ప్రార్థనకు చిన్నాను తండ్రి, ఆమేన్. పిల్లలు మనం చదువుకుందాం ఒకటి నుంచి ఆరు వచనాలు. లూకాసువార్త పద్నాలుగు ఐదు ఒకటి నుంచి ఆరు. విశ్రాంతి దినమున ఆయన భోజనం చేయుటకు పరిసయ్యుల అధికారులలో పరిసయ్యుల అధికారులలో ఒకని ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఆయన ఏమి చేయును అని వారు ఆయనను కనిపెట్టుచుండ్రి. అప్పుడు జలోదర రోగము గల ఒకడు ఆయన ఎదుట ఉండెను. యేసు విశ్రాంతి దినమున స్వస్థపరచు న్యాయమా కాదా అని ధర్మశాస్త్రోపదేశకులను పరిసయ్యులను అడగగా వారు ఊరకుండ్రి. అప్పుడు ఆయన వారిని చేరదీసి స్వస్థపరిచి పంపేసి, మీలో ఎవని గాడిదైనను ఎద్దైనను గుంటలో పడినయెడల విశ్రాంతి దినమున దానిని పైకి తీయడా అని వారిని అడిగాను. ఆ మాటలకు వారు ఉత్తరము చెప్పలేకపోయారు. రైట్, ఇక్కడ ఏముందో మనం ఈ యొక్క వచనములో ఏముందో మనం చాలా జాగ్రత్తగా గమనించుదాం ప్రియులారా. అది విశ్రాంతి దినం అంటే దేవుడైన యెహోవా నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో, ద్వితీయోపదేశకాండం ఐదు అధ్యాయంలో చెప్పినటువంటి పదాజ్ఞలో లేదా ఆరు వందల పదమూడు ఆజ్ఞలో ఒక ఆజ్ఞ, ముఖ్యమైన ఆజ్ఞ విశ్రాంతి దినము. అది ఆదికాండం రెండు అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనంలో దేవుడు ఆ విశ్రాంతి దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచారు. సృష్టి అంతా చేసి ఆ రోజుల్లో ఏడో రోజున దేవుడు విశ్రమించిన రోజుగా మనం బైబిల్లో చదువుతున్నాం. ఆ విశ్రాంతి దినమున ఆయన భోజనం చేయ చేయుటకు పరిసయ్యుల అధికారులలో ఒకరి ఇంటిలోనికి వెళ్ళినప్పుడు పరిసయ్యులు పరిసయ్యుడు పిలిచినట్టుగా ఆయన ఇంట్లోకి వెళ్ళినట్టుగా మనం ఇంకా అనేకమైన వచనాల్లో చూస్తున్నాం. ప్రభుని యేసుక్రీస్తు వారిని భోజనానికి పిలిచారు. భోజనానికి పిలిచాడు ఒక పరిసయ్యుడు. ఆ పరిసయ్యుని ఇంట్లోకి వెళ్ళాడు. అయితే నీ భోజనం చేస్తున్న మంచిదే, చూడండి వాళ్ళ ఉద్దేశం ఎలాగుందో. ఆయన ఏమి చేయను అని వారు ఆయన కనిపెట్టుచుండ్రి. ఏమండి, విశ్రాంతి దినమున ఏం చేస్తాడు ఈయన?
చూస్తున్నారు, కనిపెడుతున్నారు. అప్పుడు ఏం చేశారు చూడండి, ఇలా కనిపెడుతున్నప్పుడు వీళ్ళ ఆలోచనకు తగ్గట్టుగా, వీళ్ళ క్రియలు తగినట్టుగా, అంటే రెచ్చిపోయే వాళ్ళని ఇంకా రెచ్చగొట్టినట్టు చేస్తున్నాడు చూడండి ప్రభు యేసుక్రీస్తు వారు. అప్పుడు జలోదర రోగము గల రోగము గల ఒకడు ఆయన ఎదుట ఉండెను. ఎక్కడ? విశ్రాంతి దినమున భోజనం చేస్తున్నప్పుడు అతను అప్పుడు జలోదర రోగము గల ఒకడు ఆయన ఎదుట ఉన్నప్పుడు మరి రోగ ఈ రోగము గల వాడిని చూసి ఈయన భోజనం చేయగలడా? ఈయన మనసు ఊరుకుంటుందా? జాలిగల మనసు కదా ప్రభు యేసుక్రీస్తు వారిది. అసలు ఏం చేస్తాడు ఈ జలోదర రోగం గల వ్యక్తిని? బాగు చేస్తాడా, బాగు చేయడా? విశ్రాంతి దినమున స్వస్థపరచడం న్యాయమా కాదా? అసలు విశ్రాంతి దినమున పాటిస్తాడా పాటించడా అని కనిపెడుతున్నారు. అప్పుడు జలోదర రోగము గల ఒకడు ఆయన ఎదుట ఉండెను. యేసు విశ్రాంతి దినమున స్వస్థపరచడం న్యాయమా కాదా అని ధర్మశాస్త్రపు తీసుకుని పరిశీలన అడుగుగా వారు ఊరకుండ్రి. వీళ్ళ మనసులో ఉన్న ఆలోచనలు పైకి చేదుకుని మొత్తానికి అడిగేశారండి ప్రభు యేసుక్రీస్తు వారు. మీ మనసులో ఏముందో నాకు తెలుసు, నేను ఏమి చేయను అని మీరు కనిపెడుతున్నారు. అసలు విశ్రాంతి దినమున స్వస్థపరిచి న్యాయమా కాదా మీరు చెప్పండి ముందు. ఏమండి ఇక్కడ భోజనం విషయం పక్కన పెట్టారండి చూడండి. ఇంట్లో భోజనం చేయడానికి వెళ్ళాడు, భోజనం మీద మనసు పెడతలేదు. అక్కడ ఒక వ్యక్తి జలోదర రోగంతో ఉండడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన ఆరోగ్యంగా ఉండడం, ఆయన మనిషే, ఆ రోగము గల వ్యక్తి కూడా మనిషే, ఈ పరిసయ్యులు మనుషులే. అయితే విశ్రాంతి దినం మాత్రం దేవుడు తీసుకున్న, దేవుడు ఏర్పాటు చేసిన విశ్రాంతి దినం అది. ఇది మొదటి శతాబ్దంలో జరిగిన విషయం. అయితే నీ ఈ భోజనం మీద మనసు పెట్టకుండా నేనేదో భోజనంకి వచ్చాను, తినేసాను, వెళ్ళిపోయాను, కట్టే కొట్టే తెచ్చానట్టు కాకుండా అక్కడ ఒక కార్యం చేస్తున్నాడు ప్రభు యేసుక్రీస్తు వారు. దేవుడు చేయిస్తున్నాడు. లూకాసువార్త ఐదో అధ్యాయం పదిహేడు వచనం ప్రకారంగా స్వస్థపరిచినట్లు ప్రభు శక్తి ఆయనకు ఉంది. దేవుడు స్వస్థపరిచే శక్తి ప్రభు యేసుక్రీస్తు వారికి ఇచ్చారు. అయితే ఇలా ఏమంటారా అనుకుని వాళ్ళ మనసులోని విషయాన్ని వాళ్ళని అడిగేశాడు. ధర్మశాస్త్రోపదేశకులారా, ఓ పరిసయ్యులారా, అసలు విశ్ర విశ్రాంతి దినమున స్వస్థపరిచే న్యాయమా కాదా? నన్ను భోజనానికి పిలిచారు, వచ్చాను, మంచిది. విశ్రాంతి దినమున అది పరిసయ్యుల అధికారులలో, పరిసయ్యులు అంటే కాదు, పరిసయ్యులు మామూలు కాదు, సామాన్యమైన పరిసయ్యులు, పరిసయ్యుల అధికారులు.
ఒకరింట్లోకి వెళ్ళినప్పుడు భోజనం చేయడానికి వెళ్ళాడు. అప్పుడు ఏమి మాట్లాడలేదండి, నోరు మూసుకుని ఊరుకున్నారు వాళ్ళందరినీ. అప్పుడు ఆయన వారిని చేరదీసి స్వస్థపరిచి పంపేసి ఆ జలద రంగంలో రోగంలో వాడిని కేకేశాడు, పిలిచాడు. అబ్బాయి ఇలా రా అన్నాడు. అతను వచ్చాడు, చేరదీశాడు, స్వస్థపరిచాడు, పంపివేశాడు ప్రభు యేసుక్రీస్తు. వీళ్ళు అప్పటికే ఆయన ఏమి చేయను అని కని కనిపెడుతున్నారు కదా. అప్పుడు ఆయన ఏం చేశాడు? వీళ్ళు అనుకున్నట్టుగా వీళ్ళు ఏమనుకుంటారు, అలా స్వస్థపరుస్తాడు పరచడా, లేకపోతే విశ్రాంతిని పాటిస్తాడా పాటించడా అని దురుద్దేశంతో, చెడ్డ ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే కనిపెడుతున్నారు. మీలో యవన గాడిదైనను ఎద్దైనను గుంటలో పడినయెడల విశ్రాంతి దినమున దాన్ని పైకి తీయడా అని వారిని అడిగాను. ఈ మాటలకు వారు ఉత్తరం చెప్పలేకపోయారు. అదిగో ఈ మాటలకు వారు ఉత్తరం చెప్పలేకపోయారు. ఇక్కడ ప్రశ్న అడిగితే ఊరుకున్నారు, ఇక్కడ ఉత్తరం చెప్పలేకపోయారు. అంటే చూడండి, ప్రభుని యేసుక్రీస్తు వారిలో తప్పులు పడదాం, ప్రభుని యేసుక్రీస్తు వారిలో నేరాలు వెతుకుదాం, ఆయన ఘోరం చేశాడని నేరారోపణ, నిందారోపణ, అపరాధం మోపేద్దాం, పాపం మోపేద్దాం, ఏదోలాగా చిక్కుల్లో పెడదాం అని కనిపెడతా ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా ఆయన చిక్కుల్లో పెట్టాలని చూస్తే వీళ్ళని చిక్కుల్లో పెట్టేశాడు, మాట్లాడకుండా చేసేసాడు. రెండు రెండు సార్లు రెండు సార్లు కూడా ఏమి అడుగగా వారు ఊరకుండ్రి అనే మాట మీరు ఖచ్చితంగా గమనించాలి. వారు ఈ మాటలకు వారు ఉత్తరము చెప్పలేకపోయిరి అనే మాటలు గమనించాలి. అంటే ఈ భూలోకంలో సత్య సంబంధులు ఎవరిని కూడా అసత్య సంబంధులు నోరు ఎత్తనివ్వరు. నేను కూడా అనేకమైన సంవత్సరాల నుంచి వాక్యం చెప్తూ ఉంటే, అబ్బాయి మీలో ఎవరన్నా రండి అని అంటే ఎవరు ఉత్తరం చెప్పలేకపోతున్నారు. ప్రభుని యేసుక్రీస్తు వారు దేవుడు, నీ దేవుడినైనా యేసుక్రీస్తును నేనే అని బైబిల్లో ఎక్కడైనా అరవై ఆరు పుస్తకాల్లో, ముప్పై పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాల్లో, ముప్పై ఒక వేల నూట డెబ్బై మూడు వచనాల్లో, అనేకమైన పదములలో, అనేకమైన అక్షరాలలో నీ దేవుడినైనా యేసుక్రీస్తును నేనే అనే మాట ఎక్కడన్నా ఉందా అనే ప్రశ్న అడిగితే ఈ ప్రశ్నకు అందరూ వారు ఊరకుండ్రి అన్నట్టుగా అనేక మంది ఊరుకుంటున్నారు. తెలుగు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఊరుకున్నారు. తెలుగు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బైబిల్ చదివినా, లేకపోతే పండితులు ఏంటి, లేకపోతే అనేక మంది ఏంటి, డైరెక్టర్లు ఏంటి, సేవకులు ఏంటి, పాస్టర్లు ఏంటి, బిషప్లు ఏంటి, రెవరెండ్ అని పెట్టుకున్న దౌర్భాగ్యులు ఏంటి, అనేక మంది కూడా ఏం చేస్తున్నారు తెలుసా?
ఏం చేస్తున్నారండి? ఈ మాటలకు వారు ఉత్తరము చెప్పలేకపోయారు. నేను వేసే ప్రశ్నలకు ఉత్తరము చెప్పలేకపోతున్నారు. కారణం ఏంటంటే బైబిల్లో అంతట్లో కూడా నీ దేవుడైన యేసుక్రీస్తు నేనే అని ఎక్కడ లేదు. ఇంకొక మాట లేదండి, కుమారుడైన దేవుడు అనే మాట లేదు. అమెరికా వాళ్ళు ఒక పుస్తకం రాశారు. దాని పేరు ఏంటంటే తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అని హెడ్డింగ్ పెట్టారు. ఏమండి, తండ్రి అయిన దేవుడు అనే పదం బైబిల్లో మనకు కనబడుతుంది, కానీ తండ్రి అయిన దేవుడు నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి అని అనేకమైన సార్లు కనబడుతుంది కదా, మంచిది. కుమారుడైన దేవుడు అనే మాట ఎక్కడైనా ఉందా? దేవుడైన కుమారుడు అని ఎక్కడున్నా ఉందా? ఊరుకుంటున్నారో ఉత్తరము చెప్పలేకపోతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు అని ఎక్కడైనా ఉందా? పరిశుద్ధాత్మ దేవుడు అని ఎక్కడన్నా బైబిల్లో ఉందా? ఊరుకుంటున్నారు, ఉత్తరం చెప్పలేకపోతున్నారు. దేవుడైన పరిశుద్ధాత్మ అని ఎక్కడైనా ఉందా? ఉందా? దేవుడైన యేసుక్రీస్తు అని ఉందా? దేవుడైన యెహోవా అని అనేకమైన సార్లు ఆదికాండం రెండు నాలుగులో రెండు ఆరులో అనేకమైన సార్లు బైబిల్లో దేవుడైన యెహోవా, దేవుడైన యెహోవా అనేక అనేకమైన సార్లు ఉంటే లేనిపోని పదాలు దేవుడైన యేసుక్రీస్తు అని తగిలిస్తున్నారు, దేవుడైన కుమారుడు అని తగిలిస్తున్నారు, కుమారుడైన దేవుడు అని కలుపుతున్నారు, పరిశుద్ధాత్మ దేవుడు అని కలుపుతున్నారు, దేవుడైన పరిశుద్ధాత్మ అని కలుపుతున్నారు. కలపడం తీసేయడం చేయొచ్చా చెప్పండి? ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం రెండో వచనం ప్రకారంగా కలపడం కానీ తీసివేయడం కానీ చేయొచ్చా? పన్నెండు అధ్యాయము ద్వితీయోపదేశకాండం పన్నెండు అధ్యాయం ముప్పై రెండో వచనం ప్రకారం కలపడం, బైబిల్కి కలపడం తీసివేయడం చేయొచ్చా? యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం ప్రకారంగా బైబిల్కి కలిపి తీసేయడం చేయొచ్చా? సామెతలు ముప్పై అధ్యాయం ఆరో వచనం ప్రకారంగా బైబిల్కి కలపడానికి తీసేయడానికి అధికారం ఉందా? మత్తయి ఇరవై నాలుగు ముప్పై ఆరు ప్రకారంగా ఆకాశం భూమి గతించినా కానీ నా మాటలు గతించమన్నాడు. దేవుని మాటలకు ఏమన్నా ఒక పుల్లు కానీ సున్నా కానీ కలపచ్చా, తీసేయచ్చా?